నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామ పంచాయతీ పరిధిలో కార్పొరేటు కంపెనీల కోసం రైతుల నుండి బలవంతుపు భూసేకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ రైతు సంఘాల సమన్వయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా చలో కరేడుకు నాయకులు బయలుదేరారు ఉలవపాడు మండలం కరేడు గ్రామం వద్ద సిపిఎం ప్రజా సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకుని అరెస్టు చేశారు సిపిఎం జిల్లా ప్రధాన నాయకత్వం మొత్తాన్ని అరెస్టు చేసిన పోలీసులు కందుకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు

కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం వస్త్రాలు సమ్మోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జరి బ్రోకెట్ పట్టు పట్టుసారి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు పట్టుసారి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ పట్టు పట్టుసారి రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే అహల్య త్రీ పీ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు ప్రేమ కట్ టాప్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు నైటీస్ వందల తొంభై తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ జీన్స్పై ఫిఫ్టీ పర్సెంట్ వందల తొంభై ఐదు రూపాయల జీన్స్ ఏడు వందల తొంభై ఐదు వన్ ప్లస్ వన్ కాటన్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ టూ క్యాజువల్ షర్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ప్యూర్ బెడ్షీట్ నూట నలభై తొమ్మిది రూపాయలు కిడ్స్ వేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు